ఈ బులెటిన్ సమర్పించువారు శ్రీ వాసవి టైల్స్ అండ్ టైల్స్, నర్సరావుపేట.
ఒకటి పది రెండు వేల ఇరవై నాలుగున వాసవి క్లబ్ ప్లాటినం నర్సరావుపేట అక్టోబర్ రెండు గాంధీ జయంతి మరియు లాల్ బహదూర్ శాస్త్రి జయంతి సందర్భంగా region two zone one zone chairman VN Taduvai Srinivasarao zone chairman friendship visit సందర్భంగా స్థానిక గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురు మున్సిపల్ బాయ్స్ హై స్కూల్ నందు వాసవి క్లబ్స్ డిస్టిక్ వైస్ గవర్నర్ మునగాల చిరంజీవి and Vasavi club Vanitha president Munagala రాధికచే పిల్లలకు మోటివేషన్ క్లాసులు నిర్వహించడం జరిగింది. మరియు పిల్లలకు యాభై స్టీల్ ప్లేట్లు, వంద వాటర్ బాటిల్స్, పెన్నులు, బిస్కెట్లు, చాక్లెట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి స్పాన్సర్ వాసవి క్లబ్ ప్లాటినం ఫౌండర్ వెల్లంపల్లి కేశవరావు. ఈ కార్యక్రమానికి చేగు వెంకటేశ్వరరావు, వాసవి క్లబ్ ఫ్యామిలీ ప్రెసిడెంట్ ఆదిలక్ష్మి, వాసవి ప్రత్యూష తదితరులు పాల్గొన్నారు. వాసవి క్లబ్ ప్లాటినం నర్సరావుపేట ప్రెసిడెంట్ ఆంజనేయులు, సెక్రటరీ మోహర్, ట్రెజరర్ రమణ.
జై జై వాసవి మాతాకు, వాసవి మాతాకు, వాసవి మాతాకు. ఈరోజు వాసవి క్లబ్ ప్లాటినం తరఫున అక్టోబర్ రెండుని పురస్కరించుకొని ఆ, మీకు బాటిల్స్, ఈ ప్లేట్స్ ఇవన్నీ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. అలాగే మునగా చిరంజీవి గారు, రాధికా గారి ఆధ్వర్యంలో మోటివేషన్ క్లాసు నిర్వహించడం జరుగుతుంది. ముందుగా ఈ ప్రోగ్రామ్ కి జోన్ చైర్మన్ అయినటువంటి తాడువాయి శ్రీనివాసరావు గారిని ఆహ్వానిస్తున్నాం. స్టేజ్ అలంకరించవలసిందిగా కోరుచున్నాం. ఏంటంటే వెల్లంపల్లి కేశవరావుని కూడా స్టేజ్ ఆహ్వాని స్టేజ్ అలంకరించవలసిందిగా కోరుచున్నాం. వాసవి మిత్రమండలి అధ్యక్షుల వారిని కూడా స్టేజ్ అలంకరించవలసిందిగా కోరుచున్నాం. అలాగే ఫ్యామిలీ క్లబ్ ప్రెసిడెంట్ అయినటువంటి ఆదిలక్ష్మి గారిని కూడా స్టేజ్ అలంకరించవలసిందిగా కోరుచున్నాం. జోన్ చైర్మన్ తాడువాయి అలానే ట్రెజరర్ అయినటువంటి ప్రత్యూష గారు కూడా స్టేజ్ అలంకరించ గాంధీ జయంతిని పురస్కరించుకొని ఈ ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. అలాగే మరియు జోన్ చైర్మన్ అధికార పర్యటన కూడా జరుగుతుంది. మన జోన్ చైర్మన్ తాడువాయి శ్రీనివాసరావు గారు, అలాగే రాధికా గారు, మునగా చిరంజీవి గారి ఆధ్వర్యంలో కూడా ఇప్పుడు మోటివేషన్ క్లాస్ జరుగుతుంది. Thank you.
మంచి పేరు సంపాదించుకుని మన స్కూల్కి మంచి గ్రేడ్ రావాలని కోరుకుంటున్నాం. నేను కూడా ఒకప్పుడు ఈ స్కూల్లో చదివిన విద్యార్థిని కాబట్టి మీరు కూడా ఇలాగా చేసుకొని మళ్ళా జాబ్ చేయాలని కోరుకుంటున్నాను.
వెంకటేశ్వరరావు గారిని రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా.
రెండో తారీఖు రెండోదా రేపు దాని ప్రాముఖ్యత తెలుసా? ఏంటబ్బా రేపు రెండో అక్టోబర్ వెరీ గుడ్, గాంధీ జయంతి. మహాత్మా అనేటువంటి పిలువబడేటువంటి మహోన్నతమైన వ్యక్తి మహాత్మా గాంధీ. ఆయన ప్రపంచం మొత్తం కూడా మహాత్మా అని పిలుస్తారన్నమాట. అంత బిరుదున్నటువంటి గాంధీ పుట్టినరోజు అక్టోబర్ రెండవ తారీఖున మన భారతదేశానికి స్వాతంత్రం రావడానికి ముఖ్య కారకుల్లో మొదటి వ్యక్తి మన మహాత్మా గాంధీ. అటువంటి వ్యక్తి పుట్టినరోజున ప్రపంచం మొత్తం కూడా భారతదేశంతో పాటు అనేక దేశాలు కూడా ఆయన పుట్టినరోజు జరుపుకుంటూ ఉంటాయి. ఒక కవి రాస్తూ ఏమన్నా అంటే, గాంధీ అనేటువంటి వ్యక్తి మన భారతదేశంలో ఒక మానవులతో కలిసి నడిచాడా అన్నటువంటి వ్యక్తి అనమాట. ఒక దేవుడితో సమానంగా ఆ గాంధీ మహాత్ముడి యొక్క స్మరించుకుంటూ ఆ సందర్భంగా ఈ రోజున మన నర్సరావుపేట ప్లాటినం క్లబ్ అనమాట, వాసవి క్లబ్ ప్లాటినం వాళ్ళు జోన్ చైర్మన్ అయినటువంటి తాడువాయి శ్రీనివాసరావు గారు వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ మన జోన్ క్లబ్కి వారు సభ్యులు. అలాగే చైర్మన్ అయినటువంటి ఈ రోజున కార్యక్రమానికి ఇచ్చేసి మీ అందరికీ కూడా ఈ ప్లేట్లు, అలాగే వాటర్ బాటిల్స్, పెన్నులు ఇవన్నీ కూడా స్పాన్సర్ చేసి మీ అందరూ కూడా ఇస్తూ ఉన్నారు.
పాల్గొని అటు ఆటల్లో కానీ పాటల్లో కానీ అలాగే చదువులో, ముఖ్యంగా చదువులో మంచి మార్కులు వచ్చినట్లయితే మీకు మీ జీవితం బాగుంటుంది. అలాగే అనేక ఉద్యోగాలు వస్తాయి తప్పనిసరిగా. మీ తల్లిదండ్రులు ఎంతో కష్టపడి వాళ్ళు పని చేసుకుంటూ, కూలి పని చేసుకుంటూ కూడా మిమ్మల్ని జాబ్ చేసుకుంటూ లేకపోతే బిజినెస్ చేసుకుంటూ మిమ్మల్ని అందరూ పంపిస్తున్నారు. వాళ్ళ కష్టాన్ని గమనించండి. ఆట ఎక్కువగా ఆటపాటలకి ప్రాముఖ్యత ఇవ్వాలి. అలాగే చదువుకి ముఖ్యంగా ఇస్తున్నట్టయితే మీకు చక్కటి భవిష్యత్తు ఉంటుంది. అది గుర్తుపెట్టుకొని చక్కగా బాలురున్నతులను కూడా చక్కగా చదువుకొని మంచి మార్కులతో స్కూల్కి, తల్లిదండ్రులకి, ఉపాధ్యాయులకి అందరూ కూడా మంచి పేరు తీసుకురావాలని చెప్పి కోరుతున్నాను.
నేను అవ్వాలి, ఎలా డెవలప్ అవ్వాలి అనే కాన్సెప్ట్ మీద మీ అందరికీ నేను మీతో ఫ్రీగా చక్కగా మాట్లాడి చెప్తాను. ఓకేనా? పంతొమ్మిది వందల అరవై ఒకటిలో స్థాపించారు. ఓన్లీ పదకొండు మంది సభ్యులతో ఈ క్లబ్బు ప్రారంభించబడింది. ఈ క్లబ్ స్థాపించిన కల్వకుంట్ల చంద్రసేన గుప్తా గారు స్థాపించారు. వారు ఇప్పుడు లేరు. అయినా ఈ క్లబ్ ఇవాళ లక్ష మంది మెంబర్స్ ఉన్నారు. ఇందులో రెండు వేల క్లబ్బులు ఉన్నాయి. సంవత్సరానికి యాభై కోట్ల రూపాయల విరాళాలు సేకరించి వినియోగం చేయటం జరుగుతుంది. స్కూల్లో పిల్లలకి కావాల్సిన అవసరాలు మరియు వృద్ధాశ్రమంలో వారికి అవసరాలకి, అనాథ శరణాలయాల్లో వాళ్ళకి అవసరమైన వాటిని వాసవి క్లబ్ అందరికీ సాధ్యమైనంత వరకు ప్రొటెక్ట్ చేయగలుగుతుంది. ఈ ఒక్క సేవా కార్యక్రమాలే కాకుండా ఇప్పుడు మోటివేషన్, మీ అందరికీ ఎలా ఉంటే బాగుంటుంది, ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరటానికి వెసులుబాటు ఎలా ఉందనేది తెలియచేయటం కోసమే ఈ క్లాస్. ఈ క్లాసు సాధారణంగా మేము ఎక్కడైనా చెప్తే పదివేల రూపాయల నుంచి లక్ష రూపాయలు తీసుకుంటాం. ఒక క్లాసు ఒక గంట చేస్తే పదివేల నుంచి పదిహేను వేలు తీసుకుంటాం. అదే ఒక రోజల్లా క్లాస్ చెప్తే లక్ష రూపాయలు, రెండు లక్షలు తీసుకుంటాం. అన్ని కాన్వెంట్లు, కాలేజీలు అన్ని చోట్ల చెప్తాం ఎక్కువ. కానీ వాసవి క్లబ్ వాళ్ళ సేవా కార్యక్రమాలతో మేము కూడా జత కలవాలనే ఉద్దేశంతో మీ వరకు ఫ్రీగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఓకేనా? అంటే అర్థం చేసుకోండి, అంటే అర్థం చేసుకోండి మీకు ఈ వన్ అవర్ ఎంత వాల్యుబుల్, ఎంత వాల్యుబుల్. నాకు బిజినెస్, నేను బిజినెస్, నాకు అవతల చాలా పనులు ఉన్నాయి, నా కింద గుమస్తాలు కానీ వర్కర్స్ కానీ చాలామంది ఉన్నారు. కానీ మీ అందరి కోసం మే క్లాసు చెప్తే వంద మందికి పది మంది అయినా దాన్ని క్యాచ్ చేసి డెవలప్ అవుతారనే ఉద్దేశంతో మేము మీ అందరి భవిష్యత్తు బాగుండాలనే ఉద్దేశంతో మేము ఇక్కడికి వచ్చి మీకు మోటివేషన్ క్లాస్ తీసుకోవడం జరుగుతుంది. అవునా కాదా? అలాగే మనం డెవలప్ అవ్వాలంటే ఏం చేయాలి? ఓకే, మనం ఎవరినైనా ఆదర్శంగా తీసుకోవాలి. ఎవరి గురించైనా పెద్దవాళ్ళ గురించి ఆలోచన చేయాలి. వివేకానంద స్వామి ఎవరికైనా తెలుసా? తెలిసిన వాళ్ళ చేతులు ఎత్తండి. వివేకానందుడు. ఓకే, వివేకానంద స్వామి ప్రతిరోజు లైబ్రరీకి వెళ్ళి ఐదు పుస్తకాలు తీసుకునేవాడు, ఇంత ఇంతలా ఉంది. మరుసటి రోజు తీసుకెళ్ళి ఇచ్చేసేవాడు. ఒకసారి రోజు ఈ తతంగం అంతా చూసి లైబ్రరీ ఏమన్నాడంటే, స్వామీజీ ఏంటి రోజు బుక్స్ తీసుకెళ్తున్నావు, ఇచ్చేస్తున్నావు, చదవని కాడికి దేనికి, మా మేము రాసుకోవటం తీసుకోవటం ఇచ్చుకోవటం అంటే, బాబు నేను అన్నీ చదివేశాను అన్నాడు. లేదు ఐదు బుక్స్ ఒక్క రోజులో చదివేశానంటే చదివేశాను. అయితే ఎక్కడైనా అడుగుతాను చెప్పగలుగుతారంటే అడగన్నాను. ఆయన సా యథాలాపంగా ఓ పుస్తకం తీసి ఓ పేజీలో అడిగాడు, ఖచ్చితంగా చెప్పేశాడు. అది ఎలా సాధ్యమైంది? ఏకాగ్రత, ఆలోచన విధానంలో మార్పు. చదివామా పుస్తకం మూసావా అనేది కాకుండా చదవాల్సిన స్టైల్లో చదివితే, వినాల్సిన స్టైల్లో కనుక వింటే మనం కూడా ఐదు బుక్స్ ఏంటి యాభై బుక్స్ చదవచ్చు, డెవలప్ అవ్వచ్చు. అలాగే అబ్దుల్ కలాం తెలుసా? ఆయన ఎవరు? తర్వాత తర్వాత రాష్ట్రపతి. ఓకే, అబ్దుల్ కలాం చిన్ననాటి పరిస్థితులు ఇక్కడున్న వాళ్ళకి చాలామందికి సరిపోతాయి. ఆయన తినటానికి తిండి ఉండేది కాదు, తినటానికి తిండి ఉండేది కాదు. అక్కడ రామేశ్వరంలో వాళ్ళది గుళ్ళో ప్రసాదం తిని ఆయన చాలా చాలా రోజులు బతికాడు, చాలా రోజులు దాంతో పొట్ట నింపుకున్నాడు. అటువంటి స్థితి ఆయనది. ఆయన ఏరోనాటికల్ ఇంజనీర్ అయ్యాడు, కానీ ఉద్యోగం వేరే డిపార్ట్మెంట్ వచ్చింది. చెయ్యాలా వద్దా అని ఆలోచించి ఉద్యోగం ఏరోనాటికల్లో చేరాడు. అందులో సైంటిస్ట్గా మారాడు. ఎస్ are no? సైంటిస్ట్గా మారిన తర్వాత అవిటి కాళ్ళు వాళ్ళ ఐడియా ఉన్నానా? ఇక్కడ ప్లాస్టిక్ కాలు పెట్టుకుని తిరిగారు. ఇదివరకు ప్లాస్టిక్ కాలు అంటే ఒక గుదిబండ, బాగా బరువు ఉండేది. అబ్దుల్ కలాం గారు వచ్చిన తర్వాత ర్యాకెట్లో వాడేటి ప్లాస్టిక్ను వాడి చాలా తేలిక లాంటి కాళ్ళు తీసుకొచ్చాడు. దానివల్ల ఎంతోమంది వికలాంగులు వికలాంగులు ఎంతోమంది తేలికతో అది నడవగలిగారు. అలాగే హార్ట్ అటాక్ వస్తే ఇదివరకు అమెరికా నుంచి స్టంట్లు తెచ్చేవారు. అది ఒక్కొక్క స్టంట్ నాలుగు వేలు, నాలుగు లక్షలు, ఐదు లక్షలు అయ్యేది. అబ్దుల్ కలాం గారు ఆయన తయారు చేసి నాలుగు చాలా తక్కువ రేటుకి ఇవాళ మన భారతదేశ ప్రజలందరికీ అందిస్తున్నారు. అబ్దుల్ కలాం ఎక్కడి నుంచి వచ్చాడు? మీలాగే మనలాగే సాధారణ స్థితి నుంచి వచ్చాడు. మరి ఆయన అంత డెవలప్ అయ్యాడా? ఎలా అయ్యాడు? మంచి క్రమశిక్షణతో. ముందు మనకు కావాల్సింది మనం కూడా ఇటువంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకోవాలి. ఇంకొకటి, ఛత్రపతి శివాజీ తెలుసా? వాళ్ళ అమ్మ పేరేంటి? జిజియాబాయి. ఆమె కొడుక్కి వచ్చేసి చక్కటి నీతి కథలు చెప్తూ మంచి రాజ మంచి భారతదేశ వారసుని తయారు చేసింది. ఐడియా ఉందా? అలాగే మనంగా అమ్మ చెప్పిన మాట వినాలి. శ్రీరామచంద్రుడు తెలుసా? రామచంద్రుడు, శ్రీరాముడు తెలుసు కదా? శ్రీరాముడు కూడా తండ్రి వాక్య పాలన. నువ్వు అరణ్యానికి పో, రేపు పొద్దున పట్టాభిషేకం, అరణ్యానికి పో అనగానే అరణ్యానికి వెళ్ళిపోయాడు. మీరు కూడా అలాగే తండ్రి చెప్పినట్టు వినాలి, తల్లి తండ్రి చెప్పినట్టు వినాలి. వాళ్ళు ఎప్పుడు కూర్చో కూర్చో. అరే నువ్వు లేరా, నువ్వురా. ఒకసారి ఈ పై ఏమవుతాడేనండి? ఏమవుతా చెప్పు వినిపించేటట్టు. ఏంటి వినిపించిందా? మీకే వినిపించిందా? ఎస్ సార్, కూర్చో.
క్రమశిక్షణతో చక్కగా చెప్పింది చెప్పినట్టు విని నోట్ చేసుకొని బుక్స్లోను మైండ్లోను నోట్ చేసుకొని ప్రిపేర్ అయ్యి మంచిగా ఎగ్జామ్స్ రాసి కాంపిటేటివ్స్లో చక్కగా మీరు పార్టిసిపేట్ చేసి ఎదిగి ఎంతో మందికి పోటీ పడి ఫస్ట్ క్లాస్ అలా వస్తే అప్పుడు మనం అవన్నీ తెచ్చుకోవచ్చు సార్ చెప్పినట్టు. ఓకే, ఇప్పుడు మరి మనం ఎలా పడితే అలా మాట్లాడి చెంది చేస్తే సార్ చెప్తారా మనకి? సార్ చెప్పరు కదా. మరి అప్పుడు సార్తో ఎలా ఉండాలి మనం? ఇంకా డాక్టర్ గారు, మీరు డాక్టర్ ఎలా అవుతారు మరి? ఇక్కడ ఎంతో మంది నేవీ అవుతా అన్నారు, పోలీసు, ఆర్మీకి వెళ్ళాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా ముందు మీరు ఇప్పుడు మిమ్మల్ని మీరు మెప్పు పొందాలి, అవునా? మిమ్మల్ని మీరు మెప్పు పొందాలంటే కొట్టుకుంటే మెప్పు పొందుతారా? మీరు మిమ్మల్ని మీరు మెప్పు పొందాలంటే, అందరి చేత సభాష్ అనిపించుకోవాలంటే కొట్టుకుంటే, తిట్టుకుంటే, గోల చేస్తే వస్తాయా మీకు అప్రిషియేషన్స్ కదా? అది ఎప్పుడు ఇస్తారు? ముందు మనం మర్యాద ఇస్తే వాళ్ళు మనకి మర్యాద ఇస్తారు, అంతేనా? అమ్మతో నిజంగానేనా? నమ్మొచ్చా? ఆ? ఎవ్వరు ఇప్పటి వరకు నువ్వేం చేస్తున్నావు, మాకు ఏం చేస్తావు అననోళ్ళు ఎవరు చెప్పండి? మీ చేతి దించండి.
ప్రకారం అన్ని చదువుతారా? చదివిందంతా బుర్రకెక్కించుకుంటారా? నేను అన్నిట్లో బాగా చదువుతాను. ఓకే, ఆల్ ఆఫ్ you, మాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిన Vasavi club greater president, Vasavi club platinum president మా మెహర్ గారికి మరియు వెల్లంపల్లి కేశవరావు గారికి, తాడువాయి శ్రీనివాసరావు గారికి, వేదిక మీద ఆసనాన్ని అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ.
హలో,
మా అప్ప ఫ్రెండ్
ఒక్కసారి ఒక్క నిమిషం. ఒక స్కూల్లో ఒక సారు ఫోర్ స్టూడెంట్స్కి వినాయకుడి గుడి దగ్గర ఎందుకో చెప్పారు. మన సెకండ్ స్టూడెంట్ ఉండి.
నువ్వు అదే ఫోటో తీసుకోండి మేడం, నువ్వు ఇచ్చి ఒప్పుకోను,
అందరికీ జై వాసవి, జై జై వాసవి. ఈరోజు అక్టోబర్ రెండు పురస్కరించుకొని అలాగే మరియు జోన్ చైర్మన్ తాడువాయి శ్రీనివాస్ గారి అధికార పర్యటన సందర్భంగా మున్సిపల్ హై స్కూల్లో విద్యార్థిని విద్యార్థులకు ప్లేట్లు, అలాగే వాటర్ బాటిల్స్, అలాగే బీదవారికి సరు నిత్యావసర సరుకులు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అలాగే మునగా చిరంజీవి గారు మరియు రాధికా గారి ఆధ్వర్యంలో మోటివేషన్ క్లాసు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి వెల్లంపల్లి కేశవరావు గారికి ధన్యవాదములు. అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి తాడువాయి శ్రీనివాసరావు గారికి, అలాగే ఫ్యామిలీ క్లబ్ ప్రెసిడెంట్ అయినటువంటి ఆదిలక్ష్మి గారికి, సెక్రటరీ వాసవి గారికి, ట్రెజరర్ ప్రత్యూష గారికి, చేగు వెంకటేశ్వరరావు గారికి, వనితా క్లబ్ ప్రెసిడెంట్ అయినటువంటి రాధికా గారికి, మెంబర్స్కి అందరికీ ధన్యవాదములు. విజయలక్ష్మి గారికి కూడా ధన్యవాదములు. Thank you. జై వాసవి, జై జై వాసవి. ఈ కార్యక్రమం వాసవి క్లబ్ ప్లాటినం వారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది.
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు స్థానిక మున్సిపల్ హై స్కూల్ మున్సిపల్ హై school ఆవరణలో వాసవి క్లబ్ ప్లాటినం ద్వారా జోన్ చైర్మన్ కార్యక్రమం జరిగింది. జోన్ చైర్మన్గా ఆహ్వానించడం జరిగింది. ఈ సందర్భంగా పలు సేవా కార్యక్రమాలు మరెన్నో జరిగినాయి. అలాగే మరెన్నో కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ జై వాసవి, జై జై వాసవి.